Kalki చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి విజయ విహారం చేస్తూ ఇప్పటి వరకు ఏడు వందల కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టినటువంటి నేపథ్యంలో అసలు Kalki వెయ్యి కోట్ల పైగా కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
Kalki చిత్రం రెండు వేల కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది అంటూ గతంలో కొంతమంది విశ్లేషకులు వారి దైన శైలిలో విశ్లేషణ అందించినటువంటి నేపథ్యంలో Kalki చిత్రం విడుదలై తొమ్మిది రోజులు అవుతున్న నేపథ్యంలో ఇప్పటివరకు ఏడు వందల కోట్ల వరకే కలెక్ట్ చేయగలిగింది. వెయ్యి కోట్ల క్లబ్లో ఈ Kalki చిత్రం ఉండబోతుందా లేదా అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా వెళ్తూ మారింది. ఇప్పుడు ఏంటి వెయ్యి కోట్లు ఎప్పటి వరకు కలెక్ట్ చేసే అవకాశం ఉంది Kalki చిత్రం అంటే ఏం చెప్తారు?
భారత సినీ చరిత్రలో నిజంగా ఒక హిస్టరీ అంటే వరుస పెట్టి ఎన్ని రోజులు అయిందో అన్ని రోజులకు అన్ని వందల కోట్లు వసూలు చేసుకుంటూ వెళ్తుంది Kalki. ఓ రోజు నూట యాభై కావచ్చు, ఓ రోజు డెబ్బై ఐదు కావచ్చు, కొన్ని అటు కొన్ని ఇటు. ఇప్పటివరకు లాస్ట్ ట్యూస్డే రిలీజ్ అయింది, ఇంచుమించు పది రోజులు అవ్వాల్సి వస్తుంది. రెండు వారం అయిపోయింది, ఇంకో వారానికి వచ్చింది, ఇది కూడా అయి అయిపోతుంది ఆల్మోస్ట్.
తొమ్మిది రోజులు ఈ రోజుకి.
బ్రహ్మాండంగా ఎనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసింది ఇప్పటివరకు, ఏ సినిమాకి లేని రేర్ ఫీట్ ఇది. నెక్స్ట్ అవలీలగా ఈ సండే అయిపోతే మండే రోజు మనం మాట్లాడుకుంటాం, వెయ్యి కోట్ల క్లబ్లో చేరిపోతుంది అవలీలగా. అండ్ నెక్స్ట్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగానే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిఆర్ చాలా సింపుల్గా రీచ్ అవుతుంది, టూ థౌజండ్ సిఆర్ కూడా చాలా అద్భుతంగా రీచ్ అవుతుంది. Kalkiకి లాంగ్ రన్ ఇంకా ఉంది, ఎందుకంటే తొమ్మిది రోజులే అయింది సినిమా రిలీజ్ అయ్యి, that's all. And first day
అంటే హాలీవుడ్ నుంచి కొన్ని చిత్రాలు, బాలీవుడ్ నుంచి కొన్ని చిత్రాలు, అలాగే టాలీవుడ్ నుంచి కూడా కొన్ని చిత్రాలు రాబోతున్నటువంటి నేపథ్యంలో Kalki కలెక్షన్లు కూడా తగ్గే అవకాశం ఉందంటూ కొంతమంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు.
కాంపిటీషన్ లేకుండా వచ్చినా కాంపిటీషన్తో వచ్చినా దాని కలెక్షన్స్ దానివే, ఏం ప్రాబ్లం లేదు, బంగారంలాగా వస్తాయి. ఇప్పుడు చూడని వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు, లాస్ట్ వీకెండ్ మిస్ అయిన వాళ్ళు మళ్ళీ ఈ వీకెండ్ చూస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ పిల్లలకు, స్కూల్ పిల్లలకి మన వీళ్ళెవరు ప్రిన్సిపల్స్ అందరూ కూడా మొత్తం బల్క్ బల్క్ టికెట్స్ బుకింగ్ చేస్తున్నారు. వీళ్ళు కూడా టికెట్ రేట్లు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి ఏదో పెడదామని. సో వీళ్ళందరూ కూడా పిల్లలు వేసుకొని గుంపులు గుంపులుగా వెళ్తుంటారు. బ్రహ్మాండంగా ఇంకో రెండు వారాలు కూడా ఆడుద్ది Kalki. అండ్ నెక్స్ట్ తర్వాత చైనా, జపాన్ లాంటి వాటిలో రిలీజ్ అయ్యి అక్కడ కూడా వంద రోజులు పూర్తి చేసుకుంటుంది Kalki. ఈజీగా టూ థౌజండ్ సిఆర్ దాటిపోతుంది, సింపుల్గా దాటిపోతుంది.
ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు ఏడు వందల కోట్లకు పైగా Kalki మూవీ కలెక్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా Kalki మూవీ కొన్న బయ్యర్లు లాభాల బాట పట్టలేదు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. దాన్ని ఎలా చూడాలి?
అస్సలు ఏం లేదు, అందరూ మన సీడెడ్ కానీ ఉత్తరాంధ్ర అందరు కూడా బాగానే ఉన్నారు, మంచి లాభాల్లోనే ఉన్నారు. కాకపోతే ఒక వర్గం పని కట్టుకొని అలా ప్రచారం చేస్తుంది అంతే. అసలు దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు. అందరూ బాగున్నారు, నిర్మాతతో సహా ప్రతి డిస్ట్రిబ్యూటర్ బాగున్నాడు, ఎగ్జిబిటర్స్ ఇంకా బాగున్నారు అంతే. ఎగ్జిబిటర్స్ అంటే ఇక్కడ ఇంకా చిన్న ప్రాబ్లం ఏంటంటే బుక్ my show tickets అమ్మేది ఇక్కడికి వస్తున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా, ట్యాక్సులు కూడా ఇటే పోతున్నాయి, అటు రావట్లా. సో కొంచెం ఇక వీళ్ళ పంపకాలు ఏవైతే ఉంటాయో వీడి కమిషన్ వీడు తీసుకొని వాడిది వాడికి ఇవ్వాలి. బుక్ my షోలో టికెట్ అమ్మినప్పుడు వీడు ట్యాక్స్ కట్టాలి, సర్వీస్ చేసినందుకు వీడి కమిషన్ తీసుకోవాలి, డబ్బులు వాడికి ఇవ్వాలి. అలా చూసుకుంటే వాళ్ళకు రూపాయి పావులు తక్కువ వస్తుందేమో, అంతేగాని మంచి లాభాల బాటే ఉంది. ఏంటి
అంటే ఎన్ని సినిమాలు రిలీజ్కి సిద్ధమైనప్పటికీ లాంగ్ రన్లో Kalki మూవీ రెండు వేల కోట్ల రూపాయలు కొల్లగట్టడం ఖాయం అనేట చెప్తారా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. ఆల్రెడీ మంచి చాలా రేర్ ఫిట్ ఇది. ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు వసూలు చేసిందంటే ఈ సండే కల్లా అయిపోతుంది, వెయ్యి కోట్లు అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది.
ఓకే, పదిహేను వందల కోట్లు ఎప్పటి వరకు కలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది?
నెక్స్ట్ వీక్ ఆల్మోస్ట్ ఈ స్కూల్ పిల్లలందరూ హడావిడి ఇవన్నీ ఉన్న తర్వాత బల్క్ టికెట్స్ బుకింగ్ అవుతూ ఉంటాయి. రేట్లు కూడా తగ్గించారు వీళ్ళు. Buy one get one free పెడదామా లేక హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి అమ్మేద్దామని చూస్తున్నారు. ఆ రన్లో ఆల్మోస్ట్ ఇప్పటివరకు చూడని వాళ్ళందరూ మళ్ళీ వెళ్తారు. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ త్రీ డీలో ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తున్నారు. సో త్రీ డీ థియేటర్లు పెంచుతున్నారు ఇప్పుడు, మళ్ళీ దాంట్లో కూడా చూస్తారు అని. ఆ రకంగా చూసుకుంటే ఆల్మోస్ట్ దీనికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే, ఇండియా వ్యాప్తంగా ఎన్ని స్క్రీన్లలో మొదట ఈ Kalki చిత్రం రిలీజ్ అయింది, ఇప్పుడు ఎన్ని స్క్రీన్లు పెంచబోతున్నారంటే ఏం చెప్తారు?
ఆల్మోస్ట్ బుక్ my షోలో అయితే ఇప్పుడు రిలీజ్ అయిన ప్రతి స్క్రీన్లోనూ ఇది ఆడింది. అండ్ ఇంకొక రేర్ ఫీట్ చెప్పన, నల్లగండ్లలో అపర్ణ అని పెద్ద కొత్త మాల్ ఓపెన్ అయింది, చాలా మంచి పెద్ద మాల్ అది. దాంట్లో రోజుకి ఇరవై తొమ్మిది ముప్పై షోలు వేశారు ఆ మాల్లో. ఉన్న ఏడెనిమిది స్క్రీన్స్ ఉంటే మాల్లో అన్ని స్క్రీన్స్లోనూ Kalki, అన్ని స్క్రీన్స్లోనూ Kalki.
ఒక రోజుకి ఓకే,
ఒక్కొక్క స్క్రీన్లో రోజుకి ఆరేడు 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 షోలు వేసుకుంటా రోజుకు ముప్పై షోలు మొత్తం అపర్ణలోనే.
ఏంటి తెలుగు చిత్ర పరిశ్రమలో ఇదే రికార్డా?
ఇది ఆ మాల్కి ఇదే రికార్డ్. అండ్ ఆ హార్డ్లీ త్రీ ఫోర్ డేస్లో అది కోటిన్నర వసూలు చేసింది. ఇప్పటివరకు ఒక సినిమా పైన అంత వసూలు చేయడం అది ఒక రికార్డ్ ఒక మాల్కి. మరి వాళ్ళు అదే పనిగా మొత్తం Kalki వేసారు, ఇంకా ఏ సినిమా వేయాలి. అపర్ణ నల్లగండ్లలో ఓపెన్ అయిందంట అపర్ణ మాల్, అదొకటి. అండ్ ఇట్లాంటి రికార్డులు మళ్ళీ నార్త్ అమెరికాలో ఇప్పటివరకు ఎవడూ క్రియేట్ చేయలేని వంద కోట్ల రికార్డు Kalki స్మాష్ చేసి పడేసింది. అండ్ ఇంకా సీడెడ్ కలెక్షన్స్ బాగానే ఉన్నాయి. ఓవర్సీస్ బాలీవుడ్ కలెక్షన్స్ బంగారంలా ఉన్నాయి, దానికి కూడా ఏం ప్రాబ్లం లేదు.
బాలీవుడ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
అప్పటికి అజయ్ దేవగన్ తన సినిమాని ఏదో రిలీజ్ చేసుకుందాం అనుకుని ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పి రెండు అడుగులు వెనక్కి వెళ్ళిపోయాడు.
ఓకే, అజయ్ దేవ్గనా?
లేక యా
బాలీవుడ్లో ఈరోజు రేపు ఇంకా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంటుందంటారా? ఎందుకంటే వీకెండ్ కదా.
వీకెండ్ కలెక్షన్స్ కదా, అండ్ ఆల్మోస్ట్ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళు మహాభారతం ఏదో చేశారు, దాన్ని ఏదో చేశారు. మొన్న బాలీవుడ్ నుంచి ఆ లక్ష్మణుడు క్యారెక్టర్ వేసిన ఆయన విమర్శించాడు. అలా కొన్ని విమర్శలు వచ్చేసరికి ఏంటి దీని గోళ చూద్దాం పదా అని కూడా చూసేవారు.
ఎందుకు ప్రతిసారి బాలీవుడ్కి సంబంధించిన వాళ్ళు టాలీవుడ్ని టార్గెట్ చేస్తూ ఇటువంటి విమర్శలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటారు అంటే ఏం చెప్తారు?
కామనే కదా, ఎందుకంటే ఇంతకుముందు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్డే ఉండేది, ఇప్పుడు ఇండియన్ సినిమా అంటే ఇండివుడ్ అయిపోయింది. టాలీవుడ్ లేదు, బాలీవుడ్ లేదు, ఏ వుడ్ లేదు, ఇండివుడ్ అంతే.
ఇండివుడ్ కూడా దాటి ఇప్పుడు గ్లోబల్ సినిమా లాగా
తెలుగు సినిమా నిలబడింది. అది వాళ్ళకు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది ఆ మాత్రం అక్కసు. బట్ అది ముందు నుంచి బాహుబలి నుంచే ఉంది అందరికీ, ఇప్పుడు కూడా అలాగే చూపిస్తున్నారు, ఉంటుంది. అది కామన్, అది హెల్తీ కాంపిటీషన్ అనే అనుకోవాలి. వాళ్ళు ఎంత అసూయ పడితేనే వాళ్ళని గొప్ప సినిమాలు తీయగలరు, వీళ్ళు అంతకు మించి ఇంకా సినిమాలు తీయగలరు. ఆ మాత్రం అసూయ అనేది ఉండాలి, తప్పేం లేదు.
బాలీవుడ్లో ఇప్పుడు Kalki ఉన్నటువంటి రికార్డ్స్ ఏంటి?
బాలీవుడ్లో Kalki ఉన్నటువంటి రికార్డ్స్ ట్రిపుల్ ఆర్ రికార్డ్స్ని అయితే బ్రేక్ చేసింది, ఇంకా బాహుబలి రికార్డ్స్ని బ్రేక్ చేయాల, ఆ దిశగా పయనిస్తుంది.
కేజీఎఫ్ రికార్డ్స్
అవన్నీ స్మాష్ కొలగొట్టేసింది,
ఓకే, అంటే బాహుబలి టూ రికార్డ్స్ని కనుక బ్రేక్ చేస్తే ఇక మళ్ళీ అది ఒక కొత్త రికార్డ్ అయ్యేటువంటి అవకాశం ఉందండి.
కొత్త రికార్డ్ అయ్యే అవకాశం. Not only Baahubali two అంటే మన తెలుగు సినిమా కూడా చెప్తున్నాము, ఇంకా పీకే.